అందరికీ శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా కొత్త కొత్త ముచ్చట్లు ఏమేమి వచ్చినాయో చూద్దాం. అలా పారి చూద్దాం. మొత్తానికి మన సీఎం రేవంత్ సారు మన రాష్ట్రానికి పెట్టుబడులు తెద్దామని బయటి దేశం బాటైతే పట్టిండు. రాష్ట్రం అభివృద్ధిలో అందరికంటే ముందే ఉండి అన్ని కంపెనీలు ఉండాలి, అందులో ఐసు పిల్లగాళ్ళకే నౌకరు దొరకాలంటే బయటి దేశం నుంచి కంపెనీలు పెట్టుబడులు తెద్దామని బయటి దేశం బాట పట్టిండు. అసలు గీ ముచ్చటేంది, గీ పర్యటన గురించి ఎవరేం మాట్లాడుకుంటారో చూద్దాం పారి.
అప్పులలో ఊరకపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముంగడికి తీసుకుపోవాలంటే విదేశాల నుంచి పెట్టుబడులు, గట్లనే కొత్త కొత్త కంపెనీల రాక బగ్గా అవసరమని సీఎం రేవంత్ సారు విదేశీ పర్యటనల కోసం అయితే బాట పట్టిండు. ఇక యుఎస్, సౌత్ కొరియా అటువంటి దేశాల్లో పర్యటిస్తారట. ఇక శనివారం hyderabad నుంచి అమెరికాకు బయలుదేరిన సీఎం వెంబడి మంత్రి శ్రీధర్ బాబు, సిఎస్ శాంతికుమారి, పలువురు ఉన్నతాధికారులు అయితే ఉన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా పది రోజుల టూర్ ఉంటుందట. అమెరికా పర్యటనలో భాగంగా ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. మొత్తం పది రోజుల పర్యటనలో భాగంగా సీఎం బృందం పారిశ్రామిక దిగ్గజాలతో యాభై రెండు సమావేశాల్లో పాల్గొంటారట. మూసీ ప్రాజెక్టుతో పాటు రాష్ట్రంలో చేపడుతున్న మిగతా ప్రాజెక్టుల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి భాగస్వాములు కావాలని కోరనున్నారు. Amazon vice president, Cognizant C E O, Procter and Gamble C E O, PepsiCo senior management, American Airlines చెందిన ప్రముఖులతో సీఎం బృందం భేటీ కానున్నది. అమెరికా నుండి దక్షిణ కొరియాలో పర్యటించి అక్కడ పారిశ్రామికవేత్తలను కూడా కలవనున్నాడు మన రేవంత్ సారు. ఇక గటెన్క ఆగస్టు పద్నాలుగున తిరిగి hyderabad కు చేరుకుంటారట. ఇక ఏదేమైనా బయట దేశాల నుంచి రాష్ట్రానికి పెట్టుబడులను, కంపెనీలను తీసుకొస్తే మంచిదేనా అంటున్నారు కారు గుర్తోళ్ళు. ఇక ఈ పర్యటనతోని ఇంకా ఎసొంటి ఎసొంటి లాభాలు ఉంటాయి రాష్ట్రానికి అనేది చూడాలి మరి.
ఫిలింఫేర్ అవార్డులు వస్తే మన సినిమా వాళ్ళకైతే మస్తు సంబరం అవుతుంది. ఇక ఇన్నేళ్ళు కట్టపడ్డా మన తెలంగాణలో ఒక్కరికి కూడా ఫిలింఫేర్ అవార్డు రాలేదు. కానీ ఈ సంవత్సరం మన తెలంగాణ యాస భాషతోని మనోళ్ళు తీసిన మూడు సినిమాలకైతే ఫిలింఫేర్ అవార్డులు వచ్చినాయి. ఇక ఆ అవార్డులు ఎవరెవరికి వచ్చినాయి, ఏమైందో ఈ వీడియోలో చూద్దాం పారి.
ఈ ఏడాది ఫిల్మ్ఫేర్ అవార్డులలో మన తెలంగాణ మట్టి వాసన జరంత ఎక్కువనే కనబడ్డదుల్లా. ఆగస్టు రెండున hyderabad వేదికగా ఇరవై తొమ్మిదవ శోభా ఫిల్మ్ఫేర్ సౌత్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు వేడుక అయితే జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో తెలుగు, మలయాళ, కన్నడ, తమిళ చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులైతే హాజరైనరు.
ఉత్తమ చిత్రంగా మన బలగం చిత్రం అయితే నిలిచింది. అలాగే ఉత్తమ దర్శకుడు అవార్డు సైతం బలగం చిత్రానికే వచ్చింది. ఉత్తమ సహాయ నటి బలగం చిత్రంలో నటించిన రూపాలక్ష్మికి దక్కింది. మొత్తం మీద మూడు విభాగాల్లో బలగం అవార్డులు అయితే అందుకున్నది. దసరా సైతం అత్యధిక అవార్డులను కొల్లగొట్టింది. ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ డెబ్యూ దర్శకుడు అవార్డులు ఆ చిత్రానికైతే వచ్చినాయి. నాని హీరో లెక్క పక్కా తెలంగాణ రోల్ ప్లే చేసిన దసరా మూవీ అయితే మంచి విజయం అందుకున్నది. నాని నటించిన మరొక చిత్రం హాయ్ నాన్న సైతం అవార్డులు గెలుచుకోవడం విశేషం. ఇక మన తెలంగాణలో ఎకతక మంది ఉండి తీసిన బేబీ సినిమా కూడా ఈ ఫిలింఫేర్ అవార్డులలో అవార్డులు అయితే వచ్చినాయి.
ఎంకిపెల్లి సుబ్బిసావుకు వచ్చిందన్నట్టు సుట్టపొల లగ్గం పోయి అక్కడ పొట్టు పొట్టు కొట్టుకున్నారు కొంతమంది జనాలు. ఇక వాళ్ళు కొట్టుకునడానికి కుర్చీలు కట్టెలు ఏం కూడా చాలలేదు. అసలు వీళ్ళు లగ్గం పోయి ఎందుకు కొట్టుకున్నారు, ఎక్కడ జరిగింది ముచ్చట చూద్దాం పారి.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఫిరోజాబాద్ అనే పట్టణంలో జరిగిన ఒక లగ్గంలో పెళ్లి పిల్ల తరపునోళ్ళు పెళ్లి పిల్లగాని తరపునోళ్ళు పొట్టు పొట్టు తన్నుకున్నారు. రిచ్గా లగ్గం చేద్దామని ఇంటికాడ మస్తు డెకరేషన్లు అయితే వేసిర్రు. పెద్ద పెద్ద డీజేలు పెట్టి మస్తు డ్యాన్సులు చేసుకుంటా పెళ్లి పిల్లను సంబరంగా ఎదురుకొచ్చిర్రు. ఇక డ్యాన్స్ చేసే కాడ నాకు వేరే పాట కావాలని ఒకరు, ఏ నాకు ఈ పాటనే కావాలని ఇంకొకరు, ఒకళ్ళకల్లా ఒకరు పట్టుకున్నారట. ఎట్లా దొరుకుతట్లనే ఒకరినొకరు తిట్టుకున్నారు. ఇక మెల్లమెల్లగా లొల్లి పెద్దగా ఇద్దరు తరపున చుట్టాలైతే కట్టెలతోని కురుసులతోని కొట్టుకున్నారు. కొంతమందికి అయితే దెబ్బలు గట్టిగానే తగిలినాయి. ఇక ఇంతలోనే పోలీసు వాళ్ళు వచ్చి లొల్లినైతే ఆపిండ్రు. ఈ లొల్లి గురించి కేసు నమోదు చేసి విచారణ ఎత్తుర్రట. లగ్గం వచ్చినోళ్ళు బొక్కెడంత తిని సప్పుడేక పోక గీ కొట్టుకునుడేంది, గీ కథ ఏంది? పాపం ఈ లొల్లి కాబట్టి ఆ లగ్గం అయితే ఆగిపోయింది. గింత ఖర్చు పెట్టి గింత మందిని పిలిస్తే లగ్గం మధ్యలోనే ఆగిపోయేసరికి అలా తల్లిదండ్రులు అయితే మస్తు పరేషాన్ అయినరట. మరి పెళ్లి పిల్ల పిల్లగాడు ఎంత బాధపడ్డారో ఏమో మరి.
దేవతలు కొలువుండే రాష్ట్రంగా పిలిచే కేరళ మొత్తం ఇప్పుడు శవాల దిబ్బగా మారింది. ఇక ఆ ప్రమాదంలోనైతే వందల మంది కాలం చేసిర్రు. కొన్ని వేల కోట్ల ఆస్తి నష్టం అయితే జరిగింది. ఇక నష్టపోయిన బాధితులకు కొంతమంది అయితే సాయం చేద్దామని ముందటికి వచ్చిర్రు. ఇక ఎవరెవరు ఉన్నారు, ఏం సాయం చేసిర్రో ఈ వీడియోలో చూద్దాం పారి.
మొన్న కొండ చర్యల రూపంలో కేరళకు వచ్చిన ఆపద అయితే తీవ్రమైన ప్రాణ ఆస్తి నష్టాలను మిగిల్చింది. ఇప్పటికీ దాదాపు మూడు వందల యాభైకి పైగా ప్రాణాలు అయితే విడిసిర్రు. ఇక మరెందరో శిథిలాల కింద సజీవ సమాధి అయితే అయిపోయారు. ఇక ఇంకొందరు హాస్పిటల్లో గాయాలతో అయితే కొట్టుమిట్టాడుతున్నారు. ఈ ప్రకృతి విపత్తుపై ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు తమ వంతు సాయం అయితే అందించిర్రు. ఇక కోలీవుడ్ స్టార్ హీరోలు సూర్య ఫ్యామిలీ యాభై లక్షలు, చియాను విక్రమ్ ఇరవై లక్షలు, మోహన్ లాల్ మూడు కోట్లు, రష్మిక పది కోట్లు అయితే అందజేసారు. ఇక అల్లు అర్జున్ ఇరవై ఐదు లక్షలు కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే అందించిండు.
వీరితో పాటు మరెందరో సెలబ్రిటీలు తమ వంతు సాయం అయితే అందించి గొప్ప మనసును చాటుకుంటుర్రు. ఇక మెగాస్టార్ చిరంజీవి ఆయన తనయుడు mega power star Ram Charan కలిసి వయనాడ్ బాధితుల కోసం కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు కోటి రూపాయల విరాళం అయితే ప్రకటించారు. సినిమాలల్లా కాదు, గిసొంటప్పుడు బాధలున్నోళ్ళకి ఇట్లా సాయం చేసిన వాళ్ళే అసలైన హీరోలని అంటున్నారు ఈ ముచ్చటిన్నోళ్ళు.
చూసిరు కదా మన r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అల్ల గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.